తెలుగు భాషలో రెండు నానుడుల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఒకటి గాలివాటు వ్యాపారం. ఏదైనా ఒక వ్యాపారంలో నష్టం, తీవ్రమైన నష్టం కానీ లాభం వచ్చే సందర్భాన్ని పేర్కొనే సందర్భంలో అదంతా గాలివాటు వ్యాపారము అని చెప్తారు. ఇంకొకటి, ఒక వ్యక్తి బాగా కష్టాల్లో ఉన్న సందర్భాన్ని తెలియజేసేందుకు లవంగాలు మిరియాల ఓడ మునిగిపోయినట్లుగా ఉన్నాడు అని చెప్తారు. అంటే ఒక తీవ్రమైన నష్టం రావడం అంటే అనే సందర్భాన్ని తెలియజేసేందుకు యాలకులు లవంగాల ఓడ మునిగిపోయిన విధంగా ఉన్నాడు అని ఆ వ్యక్తి గురించి చెప్తారు. ఈ సామెతలు, ఈ నానుడు నానుడుల వెనక ఉన్న నేపథ్యం ఏమిటి అని మనం పరిశీలిస్తే దీనికి సంబంధించి కొన్ని వందల సంవత్సరాల క్రితం మన దేశానికి ఇతర దేశాలకు జరుగుతున్న వ్యాపారం గురించి మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. ఇప్పుడైతే అంతర్జాతీయ నౌకా వ్యాపారము శక్తివంతమైన డీజిల్ ఇంజన్లు, ఎలక్ట్రిక్ ఇంజన్ల సహాయంతో నడిచే ఓడల ద్వారా వ్యాపారం జరుగుతుంది. పంతొమ్మిదో శతాబ్దంలో ఆవిరి యంత్రం కొనుక్కున్న తర్వాత బొగ్గు ఇంధనంగా నడిచే ఆవిరి ఓడలు ప్రపంచవ్యాప్తంగా ఖండాల మధ్య, దేశాల మధ్య జరిగే నౌకా వాణిజ్యంలో కీలక భూమిక పోషించాయి. ఇంకా ఈ ఆవిరి ఓడలు, ఈ ఆధునిక యంత్రాలు వాడకం లేక ముందు ప్రాచీన కాలంలో, మధ్యయుగ కాలంలో దేశాల మధ్య జరిగే నౌకాయానం, నౌకా వర్తకం అంట తెరచాపలతో తెరచాపలు కట్టిన ఓడల ద్వారా జరిగేది. ఈ తెరచాపలు కట్టిన ఓడలు గాలి వీచే మార్గాన్ని బట్టి అవి ప్రయాణాన్ని కొనసాగేవి. సముద్రానికి రెండు వైపులా ఉన్న దేశాల మధ్య వ్యాపారము సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే రవాణా జరిగేది. ప్రపంచ పవనాల ఆధారంగా గాలి వీచే అనుకూలత బట్టి ఓడలు ప్రయాణించేవి. అనుకూలమైన పవనాలు అనుకూలమైన పవనాలు వీచేంత వరకు ఐరోపా ఖండం నుంచి వచ్చిన నావికులు ఆఫ్రికా తీరంలో వేచి ఉండి అనుకూలమైన పవనాలు వచ్చిన తర్వాతే అరేబియా సముద్రం మీదుగా భారతదేశంలోని పశ్చిమ తీరానికి చేరుకునేవారు. ఈ విధంగా తెరచాపలు కట్టిన నౌకలు తెరచాపలు కట్టిన నౌకలు ఆసియా ఖండానికి, ఆఫ్రికా, ఐరోపా ఖండాల మధ్య సముద్రాల మీదుగా విహరించేవి. ఈ వ్యాపారం అంతా చాలా విలువైన సరుకులతో కూడుకుని ఉండేది. చైనా నుండి సిల్కు, పింగాణి పాత్రలు, ఇంకా పశ్చిమ ఇంకా ఆగ్నేయ ఆసియా దేశాల్లోని ఇండోనేషియా నుండి సుగంధ ద్రవ్యాలు, భారతదేశం నుండి నాజూకైన చేనేత వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, ఇవన్నీ ఈ వ్యాపారంలో ముఖ్యమైన సరుకులు. దీనికి ప్రతిఫలంగా యూరోపియన్లు, ఇతర దేశాల వాళ్ళు విలువైన బంగారు, వెండి లోహాలను చెల్లించేవాళ్ళు. ఈ విధంగా భారతదేశానికి పశ్చిమ తీరంలో ఉన్న ఓడరేవు పట్టణాలు అత్యంత సంపద కలిగి అత్యంత సంపన్నంగా సంపద కలిగి ఉండేవి. అటు తీవ్రమైన నష్టం కానీ ఎక్కువ లాభం వచ్చే అనిశ్చితమైన వ్యాపారాన్ని గాలివాటు వ్యాపారంగా చెప్పుకుంటారు. తెరచాపల ద్వారా జరిగే ఈ సముద్ర ప్రయాణాలు ఎంతో సాహసోపేతంగా అనిశ్చితమైన వాతావరణంలో ప్రయాణించవలసిన పరిస్థితి ఉండేది. అయినప్పటికీ ఈ వ్యాపారం ద్వారా వచ్చే లాభాలు ఆధారంగా ఆనాటి నౌకా వర్తకులు, సాహసులు ఈ వ్యాపారాన్ని కొనసాగించేవారు. నేటి ఆధునిక ప్రపంచం ఏ విధంగా రూపంగా రూపొందినది, వివిధ దేశాల మధ్య అనుసంధానం ఏ విధంగా కలిగింది, దీనికి వెనుక ఉన్న నేపథ్యం ఏమిటి అనే విషయాన్ని మనం ఇంతకుముందు ఒక పాఠ ఇంతకుముందు ఒకసారి ప్రస్తావించుకున్నాం. ఈరోజు మనం మధ్యయుగ కాలంలో అటు ఐరోపాను, ఆఫ్రికాను, ఆసియా ఖండాలతో అనుసంధానించిన వర్తక మార్గాలు ఏమిటి అనే విషయాన్ని మనం ప్రస్తావించుకుందాం. భూమార్గం ద్వారా కానీ సముద్ర మార్గం ద్వారా కానీ మధ్యయుగ కాలంలో ప్రధానంగా ఆసియా ఖండం నుండి ఆఫ్రికా ఉత్తర తీరానికి, ఐరోపా ఖండానికి పశ్చిమ పశ్చిమాసియా మీదుగా జరిగిన వ్యాపారాన్ని వ్యాపారము ఏ మార్గాల ద్వారా అయితే ఈ వ్యాపారం జరిగిందో ఆ మార్గాలని సిల్క్ రూట్లుగా పేర్కొంటారు చరిత్రకారులు. వీటిని సిల్క్ రూట్లు అనడానికి ప్రధాన కారణం ఏమిటంటే ఈ ఈ వ్యాపార ఈ మార్గాల ద్వారా భూమా ప్రధానంగా భూమార్గం ద్వారా జరిగే ఈ వ్యాపారంలో ప్రధాన సరుకు చైనా నుండి ఎగుమతయ్యే అతి నాణ్యమైన సిల్క్ వస్త్రాలు, తేయాకు, పింగాణి పాత్రలు. అదేవిధంగా భారతదేశం నుండి అతి నాజూకైన చేనేత వస్త్రాలు, తర్వాత సుగంధ ద్రవ్యాలు. ఈ వ్యాపారంలో మధ్యయుగంలో ఈ వ్యాపారంలో ప్రధానంగా ఆఫ్రికా ఉత్తర తీరంలో ఉన్న వర్తకులు, అరబ్బులు కీలకమైన భూమిక పోషించేవారు. ఆసియా, ఐరోపా ఖండానికి మధ్య జరిగే ఈ వ్యాపారానికి ఈ రెండు ఖండాల సరిహద్దుల్లో ఉన్న కాన్స్టా ప్రస్తుతం ఇస్తాంబుల్గా పిలువబడుతున్న టర్కీ దేశంలోని కాన్స్టాంటినోపిల్ ప్రధాన వారధి కేంద్రంగా, వర్తక కేంద్రంగా ఉండేది. ఆసియా దేశాల నుండి తాము పొందిన వస్తువులకు ప్రతిఫలంగా బంగారము, వెండి వంటి విలువైన లోహాలు చెల్లించవలసి వచ్చేది. ఆ రోజుల్లో ఒక రకంగా ఈ వ్యాపారం అంతా ఓడరేవులు ఓడరేవుల మా ఓడరేవుల మీదుగానే జరిగేది. సాధారణంగా చైనా వారు ఇతర దేశీయులను తమ దేశంలోనికి రాకుండా ఏకాంత విధానాన్ని పాటించేవారు. మధ్య ఆసియా నుండి నైరుతి ఆసియా ప్రాంతం నుండి మధ్య ఆసియా నుండి ఈశాన్య ఆసియా ప్రాంతం నుండి ఆటవిక తెగలు తమ దేశంలోనికి ప్రవేశించకుండా చైనా వారు బ్రహ్మాండమైన నిర్మించారు. చైనా దేశానికే కాకుండా చైనాలోని ప్రతి ప్రధాన నగరానికి నగరం చుట్టూ పటిష్టమైన గోడలు ఉండేటివి. విదేశీయులను రా విదేశీయులు సముద్ర మార్గం ద్వారా కూడా విదేశీయులు తమ దేశంలోకి రాకుండా వారు కఠినమైన ఆంక్షలు విధించేవారు. మధ్యయుగంలో ఐరోపా ఖండం నుంచి ఆఫ్రికా ప్రాంతాల నుండి భారతదేశానికి పర్యటించే భారతదేశానికి, చైనాకు, ఆగ్నేయాసియా దేశాలకు భారతదేశము, చైనా, ఆగ్నేయాసియా దేశాల్లో పర్యటించిన యాత్రికులు, పర్యాటకులు ఈ దేశంలో విలువైన సంపదల గురించి, నాజూకైన వస్తువుల గురించి, హస్తకళా ఉత్పత్తుల గురించి ఐరోపా ఖండంలో ఉన్న ప్రజలకు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మార్కోపోలో, నికోలో కాంటే, ఇటలీ దేశానికి చెందిన మార్కోపోలో, నికోలో కాంటే, ఆఫ్రికా ఖండానికి చెందిన ఇబన్ బటాటా విస్తృతమైన వీరి రచనలు అంతర్జాతీయ వాణిజ్యానికి, సముద్ర మార్గాల అన్వేషణకు, అనగా భారతదేశానికి, చైనాకు నౌకా రవాణా మార్గాల అన్వేషణకు యూరోపియన్లను పురికొల్పాయి. మధ్యయుగ కాలంలో జరిగిన మత యుద్ధాల కారణంగా ఈ సిల్క్ మార్గాల ద్వారా భూమార్గం ద్వారా భూమార్గం ద్వారా అరేబియా సముద్రము, ఎర్ర సముద్రము, మధ్య ధరా సముద్రం మీదుగా జరుగుతున్న నౌకా వ్యాపారము, భూమార్గ వ్యాపారము భూమార్గం ద్వారా జరుగుతున్న వర్తకానికి ఆటంకాలు ఏర్పడ్డాయి. ఆసియా ఖండాన్ని చేరుకునేందుకు ఏదో విధంగా ప్రత్యామ్నాయ మార్గాన్ని, నూతన సముద్ర మార్గాలను అన్వేషించవలసిన ఆవశ్యకత యూరప్ దేశాలకు, యూరోపియన్లకు కలిగింది. ఈ నూతన మార్గ సముద్ర మార్గాల అన్వేషణలో అట్లాంటిక్ సముద్ర తీరంలో ఉన్న పోర్చుగీసు వారు, స్పెయిన్ వారు కీలక భూమిక పోషించారు. ఈ పోర్చుగీసు దేశానికి చెందిన నావికులు, స్పెయిన్ దేశానికి చెందిన నావికులు ఇటు ఆసియా ఖండానికి, అటు అట్లాంటిక్ మహాసముద్రాన్ని దాటి అట్లాంటిక్ మహాసముద్రానికి ఆవలి వైపున ఉన్న అమెరికా ఖండాలకు సముద్ర మార్గాలను అన్వేషించారు. కాలికట్టుకు వాస్కోడగామా విజయవంతంగా చేరగలిగాడు. అదేవిధంగా అట్లాంటిక్ మహాసముద్ర అదేవిధంగా ఆసియా ఖండానికి పశ్చిమ దిశలో సముద్ర మార్గాన్ని అన్వేషించే క్రమంలో కొలంబస్ వెస్టిండీస్ దీవులను చేరుకున్నాడు. ఆ తర్వాత అమెరికా ఖండాల యొక్క ఉనికిని తెలుసుకున్నారు. దీనిని యూరోపియన్లు కొత్త ప్రపంచంగా పేర్కొన్నారు. ప్రత్యామ్నాయ నౌకా మార్గాల కోసం జరిగిన ఈ అన్వేషణలు ప్రపంచంలో వివిధ ఖండాల మధ్య అనుసంధానానికి, వ్యాపార విస్తరణకు అవకాశాన్ని కల్పించాయి. ఈ సందర్భంగా మనం మరొక ముఖ్యమైన అంశాన్ని ప్రస్తావించుకోవాలి. పంతొమ్మిదో శతాబ్దపు ఆరంభం వరకు కూడా ప్రపంచ నౌకా వాణిజ్యము ఆసియా ఖండానికి అనుకూలంగా ఉన్నది. ఆసియా ఖండంలో తయారయ్యే విలువైన నాజూకైన వస్తువులకు వ్యాప్తంగా మంచి గిరాకీ ఉండేది. పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత ప్రపంచం యొక్క వాణిజ్యము నౌ ప్రపంచం యొక్క వాణిజ్య స్వరూపమే మారిపోయింది. తెరచాపలతో నడిచే నౌకల స్థానంలో ఆవిరి ఓడలు ప్రపంచ వర్తకం నౌకాయానంలో ప్రధాన భూమిక పోషించాయి. భారీ ఎత్తున ఆధునిక పరిశ్రమలు ఐరోపాలో ప్రారంభమయ్యాయి. ఈ పరిశ్రమలకు ముడి సరుకులు అవసరమయ్యాయి. ఇదే కాలంలో ప్రపంచ వాణిజ్యంలో ముఖ్యంగా ఇంగ్లాండు దేశానికి చెందిన ఈస్ట్ ఇండియా కంపెనీ ఆసియాలోను ఆసియా ఖండంలో అనేక దేశాల్లో వ్యాపార స్థావరాలను ఏర్పాటు చేసుకున్నది. పదిహేడవ శతాబ్దపు ఆరంభంలో మొదలైన ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రస్థానం పద్దెనిమిదవ శతాబ్దం వచ్చేటాటి పద్దెనిమిదో శతాబ్దానికి పద్దెనిమిదో శతాబ్దపు పద్దెనిమిదో శతాబ్దం నాటికి ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ అటు భారతదేశంలోనూ అటు చైనాలోనూ ఒక ప్రబలమైన శక్తిగా మారింది. ముఖ్యంగా చైనాలో వర్తక చైనాతో జరిగే వాణిజ్యాన్ని తనకు అనుకూలంగా మార్చుకునేందుకు ఈస్ట్ ఇండియా కంపెనీ చైనా దేశంలోనికి అత్యంత హానికరమైన మత్తు పదార్థమైన నల్లమందు విక్రయం ద్వారా చైనా వాణిజ్యాన్ని తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నము ఈస్ట్ ఇండియా కంపెనీ చేసింది. ఇంకా భారతదేశంలో మొఘలాయుల సామ్రాజ్యం పతనం తరువాత దేశంలో రాజకీయ ఐకమత్యం లేకపోవడంతో అనేక ప్రాంతాల్లో క్రమంగా బలపడి భారతదేశంలో ఒక బలమైన రాజకీయ శక్తిగా, సామ్రాజ్యవాద శక్తిగా ఈస్ట్ ఇండియా కంపెనీ బలపడింది. భారతదేశంలో కొన్ని నౌకా స్థావరాలను, వ్యాపార కేంద్రాలను ఏర్పాటు చేసుకున్న డచ్ వారు క్రమంగా భారత ప్రధాన భూభాగాన్ని వదిలివేసి ఆగ్నేయ ఆసియాలోని ఇండోనేషియా దీవులలో తమ అధికారాన్ని బలపరుచుకున్నారు. పద్దెనిమిదో శతాబ్దం వరకు కూడా భారతదేశపు పశ్చిమ తీరంలో ఒక బలమైన శక్తిగా ఉన్న పోర్చుగీసు వారు క్రమంగా భారతదేశంపై ఆంగ్లేయుల ఆధిపత్యం పెరగడంతో వారు భారతదేశంలోని పశ్చిమ తీరంలో కొన్ని కొన్ని ప్రాంతాలకే వారు పరిమితమయ్యారు. ఈ ప్రపంచం ఎలా రూపుదిద్దుకున్నది అనే ఈ పాఠ్యాంశంలో ఒక శీర్షిక ఆహార ప్రయాణాలు బంగాళాదుంప అనేది. ఇక్కడ బంగాళాదుంప గురించి ప్రత్యేకంగా ఎందుకు ప్రస్తావించబడింది అని మనం ఆలోచిస్తే, నేడు మనందరికీ తెలుసు, భారతదేశ భారతదేశంలో అత్యధిక ఉపయోగించే భారతదేశంలో అత్యధికంగా ఉపయోగించే ఆహారంలో బంగాళాదుంప ఒకటి. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో రోజువారీ వంటకాలలోనూ అదేవిధంగా ఒక ప్రధాన ఆహారంగా కూడా బంగాళాదుంపను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఈ సందర్భంగా బంగాళాదుంప గురించి బంగాళాదుంప గురించి బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ చెప్పిన మాటను మనం గుర్తు చేసుకోవాలి.
బీహార్లో ఆలు ఉన్నంత కాలము బీహార్లో ఆలు ఉన్నంత కాలము లాలు ఉంటాడు అని ఆయన చమత్కారంగా చెప్పాడు. అంటే బీహార్లో బంగాళాదుంప లేకుండా ఎలా ఏదా బంగాళాదుంప లేకుండా ఏ విధంగా రోజు గడవడో అదేవిధంగా బీహార్ రాజకీయాల్లో తన పాత్ర ఉంటుందని ఆయన చమత్కారంగా చెప్పారు. బంగాళాదుంప ఒక ప్రధాన ఆహారం అని నేడు మనకందరికీ తెలుసు. భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఎక్కువగా ఉపయోగించే ఒక ప్రధాన ఆహారము, అనుబంధాహారము బంగాళాదుంప. బంగాళాదుంపకున్న ప్రత్యేకత ఏమిటంటే దీన్ని తక్షణ ఆహారంగా, ఇన్స్టెంట్ ఫుడ్గా ఉపయోగించుకోవచ్చు. ఎక్కువ కాలం నిల్వ చేసుకోవచ్చు. రకరకాల వంటకాలు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇదంతా మనం ఎందుకు చెప్పుకోవాలంటే ఈ బంగాళాదుంప ఎక్కడ పుట్టింది, అది ఏ విధంగా ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది అనే విషయం చెప్పుకుంటే, దీనికి కూడా మనం ఈ ప్రపంచం ఏ విధంగా రూపుదిద్దుకున్నది అనే మనం చెప్పుకునే ఈ చెప్పుకునే ఈ నేపథ్యంలో ఈ బంగాళాదుంప కూడా బంగాళాదుంపకు కూడా ఒక ప్రత్యేకత ఉన్నది. కొన్ని వేల సంవత్సరాల కాలం నుండి యూరోపియన్లు కొత్త ప్రపంచంగా పేర్కొనే అమెరికా ఖండంలో ఉన్న మూల అమెరికన్లు అమెరికన్ల యొక్క మూలవాసులు ఉపయోగించుకునే ఒక ప్రధాన ఆహార పంట బంగాళాదుంప. ప్రా అమెరికా ఖండంలో ప్రాచీన నాగరికతలు మయా నాగరికత, అజిటిక్ నాగరికత. ఈ మయన్ ప్రజలకు, అజిటిక్ ప్రజలకు ఎంతో కాలం నుండి బంగాళాదుంప తెలుసు. వారు రోజువారీ ఆహారంలో బంగాళాదుంపను ఉపయోగించేవారు. కొలంబస్ అమెరికా ఖండాన్ని అన్వేషించిన తర్వాత అమెరికా ఖండంలో ప్రాచీన కాలం నుండి సాగు చేస్తున్న ఆహార ధాన్యాలు, కూరగాయలు, వాటి యొక్క ఆహార విలువను తెలుసుకుని వాటిని స్పెయిన్ వారు యూరప్ ఖండంలో ఉన్న దేశాలకు, యూరప్ నుండి అటు ఆసియాకు, ఆఫ్రికాకు ఆ ఆహార పదార్థాలు అవి పరిచయం చేయబడ్డాయి. ఆ విధంగా కొత్త ప్రపంచం నుండి అమెరికా ఖండంలో అజిటిక్ ప్రజలు, మయన్ ప్రజలు ఉపయోగిస్తున్న ఆహార పంటలైన మొక్కజొన్న, టమేటా, వేరుశనగ, బంగాళాదుంప లాంటి అనేక పంటలు అటు ఆసియా, అటు ఐరోపాకి, ఐరోపా ఖండం నుండి ఆసియా ఖండంలో తమ సామ్రాజ్యంలో భాగంగా ఉన్న దేశాలకు, తమ వ్యాపార భాగస్వాములుగా ఉన్న దేశాలకు స్పెయిన్ వారు, పోర్చుగీసు వారు పరిచయం చేయడం జరిగింది. ఆ విధంగా అవి ఈ ప్రస్తుతం అయితే అవి జన్మ అవి పుట్టిన ప్రదేశాల్లో కన్నా కూడా ఏ దేశాలకైతే అవి వ్యాపించాయో ఆయా దేశాల్లో అవి ప్రధాన పంటలుగా, రోజువారీ ఆహారంగా ఎక్కువగా ఉపయోగించబడుతున్నాయి. పల్లీలు, వేరుశనగ గింజలు మనవి కాదంటే మనం అమ్ముకోలేం. ప్రస్తుతం టమేటా లేని ఆహారం అనేదే మనం ఊహించుకోలేము. ఈ విధంగా మొక్కజొన్న అనేది ఒక ప్రధాన ఆహారంగా ఉన్నది. ఇవన్నీ కొత్త ప్రపంచం నుండి పాత ప్రపంచానికి పరిచయం చేయబడ్డవి. ఇంకా ఈ సందర్భంగా మనం మిరపకాయలు, మిర్చి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. రుచికి, సువాసనకు మిరియాలను అత్యధికంగా ఉపయోగించేవారు.
ఇవి చాలా ఖరీదైనవిగా కూడా భావించేవారు. మిరియాల రవ మిరియాల మిరియాల సుగంధ ద్రవ్యమైన మిరియాలను చాలా ఖరీదైన సరుకుగా కూడా వాళ్ళు భావించేవారు. ఈ మిరియా ఏదైనా ఒక వస్తువు అత్యంత ఖరీదుగా ఉన్నప్పుడు దానికి ప్రత్యామ్నాయము చౌకైనది ఎక్కడైనా దొరుకుతుందని చెప్పి మనం వెతుకుతాం. ఈ క్రమంలో కొత్త ప్రపంచము కనుగొన్న తర్వాత అమెరికా ఖండంలోని మూలవాసులు ఘాటైన కారం కోసం వాళ్ళు మిర్చిని వంటకంగా ఉపయోగించేవారు. అమెరికా ఖండం నుంచి మిర్చి పంట భారతదేశానికి పోర్చుగీసు వారి ద్వారా పరిచయం చేయబడింది. దక్షిణ భారతదేశాన్ని విజయనగర విజయనగర రాజులు పరిపాలించే కాలంలో పోర్చుగీసు వారి ద్వారా భారతదేశానికి మిరప పంట పరిచయం చేయబడింది. దీన్ని దీని గురించి ప్రత్యేకంగా ఆంధ్రుల సాంఘిక ఆంధ్రుల సాంఘిక చరిత్రలో సురవరం ప్రతాపరెడ్డి ఒక ఆసక్తిదాయకమైన కథ కథనాన్ని ప్రస్తావించారు. మిరియాలు ఏ విధంగా ఘాటుగా కారంగా ఉంటాయో మిరప కూడా ఘాటుగా కారంగా ఉంటుంది. అందువల్ల మిరపను ముందు మిరియపు కాయ అనేవారు. ఆ మిరియపు కాయ కాస్త మిరపకాయగా మారింది. ఆ విధంగా ఘాటైన కారం కోసము మిరియాల స్థానాన్ని మిర్చి ఆక్రమించింది. నేడు ప్రపంచంలోనే మిరప పంటను ఎక్కువగా పండించే దేశము భారతదేశం. ఈ విధంగా ప్రపంచంలోని వివిధ దేశాలు వాణిజ్యం ద్వారా అనుసంధానించే క్రమంలో ఒక ప్రాంతంలో ఉన్న పంటలు ఇంకో ప్రాంతానికి, ఆహార పదార్థాలు ఇంకో ప్రాంతానికి ఏ విధంగా విస్తరించాయో మనం ఇక్కడ చెప్పుకున్నాం. ఈ విధంగా మధ్యయుగంలో మధ్యయుగ కాలంలో విలువైన సరుకుల రవాణాకు ప్రాధాన్యత ఇచ్చిన అంతర్జాతీయ వ్యాపారం, తర్వాత పంటల మార్పిడికి, ఆహార పదార్థాల మార్పిడికి, ఆహార పంటల మార్పిడికి, వివిధ దేశాల మధ్య వాణిజ్యం బలపడడానికి ఇది దోహదం చేసింది. మధ్యయుగ కాలానికి సంబంధించిన వాణిజ్యం గురించి మనం ప్రస్తావించుకునే సందర్భంలో వివిధ విదేశీ యాత్రికులు ఆసియా ఖండంలోను ఆసియా ఖండంలో అటు చైనాలోను, ఇటు ఇండియాలోను, ఇటు భారతదేశంలో ఉన్న కొన్ని నగరాల గురించి, ఆ నగరాల్లో జరిగే వర్తకాన్ని గురించి విశేషంగా రాసిన విషయ చెప్పిన విషయాలను ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. ముఖ్యంగా ఇటలీ దేశానికి, ఇటలీలోని వెనిస్ దేశ వెనిస్ నగరానికి చెందిన మార్కోపోలో చైనాను, బర్మాను, ఇండోనేషియాను, భారతదేశాన్ని అద్భుతమైన దేశాలుగా ప్రకటించాడు. ఆ నగరాల్లో ఉన్న ఐశ్వర్యం గురించి, సంపద గురించి వారు అనేక విపులమైన విషయాలను తాను చూసినవి ఇవన్నీ యూరోపియన్లకు తెలియజేశాడు. మార్కోపోలో రచనలే ఒక రకంగా సముద్ర మార్గ అన్వేషణకు యూరోపియన్ రాజులను, సాహస సాహసకారులైన నౌకా యాత్రికులను పురికొల్పాయి. ఇక ఆ రోజుల్లో ముఖ్యంగా పదహారో శతాబ్ద పదిహేనవ శతాబ్దంలో పదహారవ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలో ఒక ప్రధాన సామ్రాజ్యము విజయనగర సామ్రాజ్యం.
ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలంలో ఆసియా ఖండంలోనే కాకుండా ప్రపంచంలోనే బీజింగ్ తర్వాత అతి పెద్ద నగరము హంపీ నగరం. హంపీ నగరంలో జరిగే వాణిజ్యం గురించి ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల వర్తకులు ఏ ఏ విధంగా అక్కడ వ్యాపారాలు చేసేవారో, అక్కడ ఎటువంటి సరుకులు విక్రయించేవారో ఈ వివరాలన్నీ పోర్చుగీసు యాత్రికుడైన పోర్చుగీసు యాత్రికుడైన డొమింగో ఫేజు తన రచనల ద్వారా మనకు తెలియజేశాడు. అబ్దుల్ రజాకు విజయనగర సామ్రాజ్య వైభవాన్ని గురించి అనేక విషయాలు తెలియజేశారు. కాకతీయుల పరిపాలనా కాలంలో వచ్చిన నికోల కాంటి నికోలో కాంటి దక్షిణ భారతదేశంలో ఉన్న ఓడరేవుల గురించి, దక్షిణ భారతదేశంలోని ఓడరేవుల ద్వారా అటు అరేబియా, ఆఫ్రికా తీరాలకు, అరేబియాకు జరిగే నౌకా రవాణా గురించి, ఇక్కడున్న నాజూకైన సరుకుల గురించి అనేక వివరాలు తెలియజేశారు. ఈ విధంగా మధ్యయుగంలో విలువైన సరుకులతో కూడిన ఈ నౌకా వాణిజ్యం ఆ తర్వాత పంతొమ్మిదవ శతాబ్దంలో పారిశ్రామిక విప్లవం మొదలైన తర్వాత అది మరింత పెద్ద స్థాయికి చేరుకున్నది. నేడున్న ఈ ఆధునిక ప్రపంచం, ఈ ప్రపంచం ఒక గ్లోబల్ విలేజ్గా ఏ విధంగా మారిందో అనే విషయాన్ని చెప్పుకునే ముందు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏమి జరిగిందో, వివిధ దేశాల మధ్య ఆహార పదార్థాల వినిమయము, పంటల మార్పిడి ఏ విధంగా జరిగిందో, సిల్క్ మార్గాలుగా పేర్కొనబడిన మధ్యయుగ కాలం నాటి అంతర్జాతీయ రవాణా మార్గాలు, అటు ఐరోపాకు ఆసియాకు మధ్య జరిగిన విలువైన వాణిజ్యం గురించి మనం ప్రస్తావించుకున్నాం. నేడు ఎక్కడో అమెరికా అమెరికా ఖండం నుండి బంగాళాదుంప, వేరుశనగ, మొక్కజొన్న, టమేటా ప్రపంచవ్యాప్త అన్ని దేశాలకు ఏ విధంగా విస్తరించాయో, ఆయా దేశాల్లో అవి రోజువారీ ఆహారంగా ఇప్పుడు ఏ విధంగా ఉపయోగించబడుతున్నాయో మనం చెప్పుకున్నాం. ఈ విషయాలన్నీ ఈ ప్రపంచం ఏ విధంగా రూపుదిద్దుకున్నది అనే అంశాన్ని అవగాహన చేసుకోవడానికి, వీటి వెనక ఉన్న నేపథ్యాన్ని అర్థం చేసుకోవడానికి మనకు ఉపకరిస్తాయి.